ప్రపంచ శాంతిని కాంక్షించిన యేసుక్రీస్తు ప్రభు జన్మించిన డిసెంబర్ నెలలోనే ఎంతో మంది మహనీయులు పుట్టారని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఒంగోలు నీలయపాలెం ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలలో బాలినేని ప్రణీత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇంతకంటే ఘనంగా వచ్చే ఏడాది కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు జరపాలని, అందుకోసం తాను సంపూర్ణంగా సహకరిస్తానని అన్నారు. వైద్యులు డాక్టర్ జాలాది మణిబాబు దైవవాక్యం సందేశం అందజేశారు. ఓడా చైర్పర్సన్ సింగరాజు మీనా కుమారి మాట్లాడుతూ బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఒంగోలు నగరం ఎంతో అభివృద్ధి సాధిస్తుందని, మళ్లీ ఆరవసారి ఎమ్మెల్యేగా ఎన్నికై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో చోటు సాధిస్తారని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు ఆర్థిక సహాయంతో పాటు మహిళలకు చీరలు, బ్లైండ్ విద్యార్థులకు దుప్పట్లు బాలినేని ప్రణీత్ రెడ్డి అందజేశారు. కార్యక్రమంలో ఫాదర్ డిఎస్ పాల్, వైసీపీ నాయకులు కావటి రవి, బొమ్మినేని మురళి, సంఘ పెద్దలు కసుకుర్తి కోటయ్య, 5వ డివిజన్ నాయకులు ఎందేటి రంగారావు, గురిజాల జయప్రకాష్ నారాయణ, సభ్యులు పాలేటి బాలు, కసుకుర్తి కరుణాకర్, కసుకుర్తి కమలాకర్, ఉదయ్ కిరణ్, గౌతమ్, పవన్, వినయ్, హరిబాబు, పాలేటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. క్రీస్తు అంటే అభిషక్తుడని అర్థం. అభిషక్తుడు అంటే అర్థం పైనుంచి దిగి వచ్చిన వాడని. అవతారం అంటాం. అవతారం అంటే ఏంటి? ఆరోహణం అంటే పైకెక్కటం, అవరోహణం అంటే కిందికి రావటం. తార అంటే నక్షత్రం, వెలుగు. ఆ నక్షత్రము వెలుగు దేవుడు భూమికి దిగి రావటమే అవతారం. ఆయన ఈ లోకములో రక్షకుడిగా అవతరించాడు. ఆయన పైనుంచి దిగి వచ్చాడు కాబట్టి అభిషక్తుడు. అభిషక్తుడిని తెలుగులో ఏమంటారంటే క్రీస్తు అని.
ఈ హాస్యం యూత్, అది నీలంపాలెం యూత్ వాస్తవం వెనకబడి ఉన్నారు. నాకు ఆల్మోస్ట్ ప్రతి ఏరియా యూత్ ప్రతి పేరు పేరును బాగా పరిచయం. నిన్న వీళ్ళు వచ్చి నన్ను ఆహ్వానించినప్పుడు మీ పేరు ఏందని అడిగాను యాక్చువల్గా. సో మీరు కూడా ముందు మీ వెనకబడకుండా ముందుకు వస్తే నేను మీకు ఏమేమి ఎంకరేజ్మెంట్, మీకు ఏమేమి సపోర్ట్ కావాలని 100% ఇస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. అట్లాగే వచ్చే సంవత్సరం మీరు దీనికంటే బాగా సెలబ్రేట్ చేయాలని, మీకు ఏ విధంగా ఏ సపోర్ట్ కావాలని ఉన్నానని ఈ అందరి సభాపూర్వకంగా మీకు మాటిస్తున్నాను. అట్లాగే ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ చాలామంది, నేను చెన్నైలో చదువుకున్నాను, చాలామంది ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో ఆహ్వానించేవాళ్ళు. అక్కడ ఎక్కువ ఈ క్రిస్మస్ కేక్ పెట్టేవాళ్ళు, చాలా ఇష్టం నాకు. ఆ డేట్స్ అన్నీ ఉండేవి. సో అదొక ఒక 10 డేస్ క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు ఒక పండగలాగా ఉండేది. సో బాగా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసే టైం అది.
సో వాస్తవంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్. సో మేము క్రిస్టియానిటీని ఎంత ఓన్ చేసుకున్నామో దాంట్లోనే మీకు తెలుస్తుంది. సో thanks నా ఇక్కడ ఆహ్వానించినందుకు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు ఇంకా బాగా గ్రాండ్ చేసుకోవడానికి.
క్రీస్తు అందించినటువంటి సందేశాన్ని ప్రజలందరికీ కూడా అందించడానికి ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం, సెమీ క్రిస్మస్లో భాగంగా పెద్దలందరినీ పిలవటం కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజున క్రీస్తు పంచినటువంటి ప్రేమతత్వాన్ని, అసూయ ద్వేషాలను విడనాడి మానవులు సాటివారి పట్ల ప్రేమగా మెలగాలనే తత్వాన్ని మరొక్కసారి గుర్తు చేసుకోవటానికి ఇక్కడ సమావేశమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళం ప్రేమతత్వాన్ని గురించి మాట్లాడుతున్నాము. మన స్థానిక శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి కూడా ఒక్కసారి చెప్పాలి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇక్కడున్న స్థానికులు కానీ ఆర్సీఎం యూత్ కానీ వాసనకి డైహార్ట్ ఫ్యాన్స్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. వాసనకి ఇక్కడే కాదు, అదే ప్రేమతత్వాన్ని ఆయన ప్రతి ఒక్కళ్ళకి పంచుతారు. ఆపదాన్ని అడుగుపెట్టిన వాళ్ళకి ఆయన ఆదుకుంటారు. అటువంటి మంచి గుణాలు ఎవరైనా సరే మా వాసన అని ఆ ఇంట్లో ఎప్పుడైనా సరే ఆశ్రయం పొందవచ్చు, సహాయం పొందవచ్చు, ఆయన ప్రేమను కూడా పొందవచ్చు.
ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు అనగానే క్రిస్మస్ పండగ ముందు ఈ ప్రపంచం మొత్తం కొన్ని రోజుల ముందుగానే అందరూ కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు పెట్టుకుంటూ ఆ ప్రభువుని ఆరాధిస్తూ ఆ దైవ వాక్యాలు వింటూ మంచి భక్తి మార్గంలో నడుస్తూ ఉంటారు. కనుక ఆ ప్రభువు చూపించిన సన్మార్గంలో మన సోదరి సోదరుమణులందరూ కూడా మంచి మార్గాన్ని నడుస్తూ మంచి పనులు చేస్తూ ఈ పండగ దాకా మంచి భక్తి అదే దైవ మాటలు అన్నీ వింటూ మంచిగా చేసుకుంటూ అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ ప్రభువుని దీవెనలు మీ అందరికీ, మీ అందరి దీవెనలు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే వేల్చూరి బ్లైండ్, అలాగే.
బ్రతుకు.
We wish దేవుడై మానవుడై ఉదయ మానవుడై ఉదయ. We wish.